డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా సుంకర లక్ష్మీ మణికుమారి పోటీ చేస్తున్నట్లు తెలిపారు. అమలాపురంలో ఆమె స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీకి ఎంతో కృషి చేశానని అన్నారు. నాకు ఎన్నోసార్లు పదవి ఇస్తానని మాట తప్పారన్నారు. అమలాపురం మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా స్థానిక నాయకులు అడ్డుకున్నారన్నారు. పార్టీ పెద్దలు వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డిలను కలిసి ఎన్నోసార్లు పదవి కోసం ప్రయత్నించినా వారు ఏమాత్రం సహకరించలేదన్నారు. కొత్తపేటలో తమ బంధువర్గం, తమ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయని, అందుకు అక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు సుంకర లక్ష్మీమణికుమారి తెలిపారు.
నమస్తే మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను YSRCP లీడర్ని. నేను అమలాపురం పట్టణ వాసిని, అమలాపురం టౌను, అమలాపురం నియోజకవర్గ వాస్తురాల్ని. నేను కాపు మా సామాజిక వర్గానికి చెందిన కాపు మహిళని. నేను YSRCP లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆయన వెంట నడిచి నేను పార్టీలో ఎంతో కృషి చేశాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కారణంగా ఆయన వెన్నంటి ఉండి మేము పాదయాత్ర చేసి ఉన్నాము. కావాలి జగన్ అంటూ గడప గడపకి తిరిగి ఉన్నాము. పార్టీలో ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేసాము. ఎన్నెన్నో కష్టపడి పనిచేసినప్పటికీ 2014లో బై మిస్టేక్ రాలేనందువల్ల మేము ఇంకా చాలా పాల్గొన్నాము. చాలా ధర్నాలు కూడా చేసి ఉన్నాము. అలాగే వివిధ రకాలుగా ఏజెంట్గా కూడా వెళ్ళి నేను పోలింగ్ ఏజెంట్గా ఉండి గొడవలు పడి మరీ ఇతరుల పార్టీలతోటి నేను కష్టపడి పనిచేశాను. రాత్రింపవల్లో పనిచేశాను. అయినప్పటికీ నాకు ఇంతవరకు గుర్తింపు ఇవ్వలేదు. అలాగే మహిళా రిజర్వేషన్ జనరల్ అయినప్పటికీ కూడా అమలాపురం కాన్స్టిట్యున్సీలో ఇతర వర్గాలన్నీ అడ్డు వచ్చి, నాయకులు వర్గాలు అన్నీ అడ్డు వచ్చి నాకు మున్సిపల్ కౌన్సిలర్ ఇచ్చి రెండో వార్డు నుంచి కూడా తప్పుకోమని ఒత్తిడి తెచ్చి నన్ను తప్పించి వేసినారు. నాకు మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిని కాబట్టి ఈ విధంగా చేసి ఉన్నారు. ఆ రోజు నుంచి నాకు ఎన్ని విధాల అవకాశాలు వచ్చినప్పటికీ మహిళా కోటాలో ఒక్క పదవి కూడా ఇప్పించకుండా ఇప్పటి వరకు నాకు న్యాయం చేయలేదు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నోసార్లు నేను విన్నవించుకున్నప్పటికీ కూడా నాకు న్యాయం జరగలేదు. పార్టీ పెద్దలను కలిసి ఉన్నాను. సుబ్బారెడ్డి గారు మా ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన్ని చాలాసార్లు కలిసాను, పలుమార్లు. ఆయన కూడా ఇస్తాం ఇస్తామన్నారు కానీ నాకు న్యాయం చేయలేదు. తర్వాత మిథున్ రెడ్డి గారు ఇన్ఛార్జ్, ఆయన కూడా ఇస్తాను ఇస్తానన్న అమ్మ అన్నారు కానీ నాకు న్యాయం చేయలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా కలిశాను, ప్రభుత్వ సలహాదారుడు గారిని, ఆయన కూడా నాకు న్యాయం చేయలేదు. ప్రభుత్వ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు కార్యదర్శి, ప్రధాన కార్యదర్శిని కూడా చాలా పలుమార్లు కలిశాను. ఆయన కూడా నాకు ఏ విధమైన భరోసా ఇచ్చి నాకు పదవి అనేది చేయలేకపోయారు. అలాగే ఈ పార్టీలో ఏం జరిగిందంటే కష్టపడే వ్యక్తి కన్నా కొత్తగా వచ్చి ఒక బోకే ఇస్తే చాలు వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఒక నలుగురిని పెయిడ్ బ్యాచ్ని వేసుకెళ్ళి ఆహా ఓహో అనిపించుకుంటే వాళ్ళని చూస్తున్నారు తప్ప మాలాంటి నిజమైన కార్యకర్త కష్టపడి ఎండలో తిరిగి చెమట చిందించి మేము పనిచేసినప్పటికీ, మాకు ఓటు బ్యాంకింగ్ ఉన్నప్పటికీ, మేము సమాజంలో గౌరవమైన వ్యక్తులు అయినప్పటికీ, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ మేము కానీ అవన్నీ గుర్తించట్లేదు పార్టీ. అందుకనే ఈరోజు కొత్తపేట ఎమ్మెల్యేగా నేను మహిళా కోటాలో వేయాలని నిర్ణయించుకున్నాను. వైసీపీ రెబల్గా నేను వేస్తున్నాను. ఇది నేను కాపు మహిళగా, నేను జనరల్ ఎన్నికలు కాబట్టి నేను పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. సుంకర లక్ష్మీ మణికుమారి, అమలాపురం.
మీరు కొత్తపేటలోనే ఎందుకు వేయాలనుకున్నారు ఎమ్మెల్యేగా?
అంటే నా బంధువులు అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి నాకు సపోర్టింగ్ ఎక్కువ ఉంది, నాకు మెజార్టీ ఎక్కువ ఉంది కాబట్టి నాకు అక్కడ అవకాశం ఉంది. మా కాన్స్టిట్యున్సీలో రిజర్వ్డ్ కాబట్టి నేను ఇక్కడ వేయడానికి లేదు. ఇక్కడ కూడా నాకు బాగానే ఉంది సర్కిల్ అంతాని.
ఇప్పుడు మీరు ఈ పార్టీ పెద్దలు కలిశారు కదా, ఏ పదవి గురించి ఏమైనా కలిసారు జరిగింది?
నేను ఎమ్మెల్సీ అడిగాను, అది కూడా చేస్తామని పెట్టారు కానీ ప్రపోజల్లో నాది అవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చేశారు. అలాగే చైర్పర్సన్ అడిగాను, స్టేట్ చైర్పర్సన్, అది కూడా చేయలేదు నాకు.
ఇప్పుడు మీరు వైసీపీ రెబల్ అభ్యర్థిగా చేస్తున్నారు కదా,
నేను వైసీపీ ఎమ్మెల్యే కూడా ఆశించాను, అది కూడా మాలాంటి వాళ్ళకి ఇవ్వలేదు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు వాళ్ళు.
మీరు రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు అధిష్టానానికి ఏమైనా తెలియజేశారా?
అది
పార్టీ అధిష్టానానికి ఏమని చెప్పారు?
అధిష్టానానికి ఇంకా
తెలిసిందా మీరు ఇంకా?
తెలియలేదు వాళ్ళకి.
ఓకే.